Hello everyone, welcome to our channel Vicky and Lucky Talks and welcome back to today's vlog. ఈ వీడియోలో నా afternoon routine చూపిస్తాను. సో జస్ట్ ఇప్పుడే విక్కీ స్కూల్కి వెళ్ళి విక్కీని తీసుకొని వచ్చేసాను. సో ఇంకా కిడ్స్ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్యూ వీక్స్ నుంచి హస్బెండ్ అయితే ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. సో సిక్స్ టు సెవెన్ లోపు అతను బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసేసి ప్యాక్ చేసేస్తాను. సెవెన్ ఫిఫ్టీన్కి ఇంట్లో నుంచి బయటికి అవుట్ అయిపోతారు. సో ఇంకా కిడ్స్ విషయానికి వస్తే కిడ్స్కి వేడి వేడిగా ఆఫ్టర్నూనే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు వాళ్ళకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచి వాళ్ళకి లంచ్లోకి అయితే egg fried rice like veg mushroom fried rice ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. సో కర్రీస్ అంత ఇష్టంగా తినట్లేదు, అందుకే వాళ్ళకి నచ్చేటట్టు ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నా. సో ఫస్ట్ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత టమాటోస్ అండ్ క్యాప్సికమ్ వేసుకొని టమాటోస్ మగ్గినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. So tomatoes and capsicum fry అయ్యాక మసాలాస్ యాడ్ చేసుకున్నాను. సో మసాలాస్ అంటే పెద్దగా ఏం వేయలేదు, పిల్లల కోసం కాబట్టి ఉప్పు, కారం, గరం మసాలా వేసుకున్నాను. సో కొద్ది కొద్దిగా వేసుకున్నాను అన్నీ కూడా. సో మసాలాస్ అన్నీ కూడా ఒక్కసారి ఫ్రై చేసుకున్నాక ఒక త్రీ ఎగ్స్ బీట్ చేసుకున్నా. ఎగ్స్ని వెంటనే గరిటె పెట్టి కలిపేయకుండా ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ అలా వదిలేసి నెక్స్ట్ కలుపుకుంటే ఆ టెక్స్చర్ బాగుంటుంది. ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకున్నాక రైస్ని వేసుకున్నాను. సో రైస్ మనకి చల్లగా ఉండాలి. సో నేను ఈ రైస్ మార్నింగ్ కుక్ చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడూ కూడా చల్లన్నం వేసుకోవాలి, అప్పుడే మనకి పొడి పొడిగా అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. వేడన్నం వేసుకుంటే మనకి పొడి పొడిగా రాదు అండ్ అంత టేస్టీగా ఉండదు కూడా. సో ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్కి చల్లన్నం వేసుకోండి. విక్కీ అండ్ లక్కీ ప్లేట్స్లో ఫ్రైడ్ రైస్ వేస్తున్నా. ఇంకా స్పూన్స్ పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తినేస్తారు. లక్కీకి కూడా ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నా, తను ఓన్గా తింటుంది. ఇన్ కేస్ తినకపోతే అప్పుడు నేను తినిపిస్తాను. సో మ్యాక్సిమం తింటుంది. సో సరిగ్గా తినకపోతే నేను పెడుతున్నాను మళ్ళీ. లక్కీకి కూడా తినడం అలవాటు అవ్వాలని విక్కీ స్కూల్ నుంచి వచ్చాక, విక్కీ ఫ్రెష్ అయ్యాక ఇద్దరికి ఒక్కసారి లంచ్ పెడతాను. సో ఇద్దరు తింటారు. కార్టూన్ చూస్తూ వాళ్ళు లంచ్ ఫినిష్ చేస్తారు. ఇంకా నేను కూడా రిమైనింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే ఫినిష్ చేసి నేను కూడా నా లంచ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి గాలి బాగా వేస్తుంది, చెప్పాను కదా వెదర్ బాగుందని. సో లైట్గా గాలి వేస్తే చాలు ఈ స్టాండ్ పడిపోతుంది. సో ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో ఇంకా బట్టలు వేసాను, మొత్తం అన్నీ కిందన పడిపోయినాయి.
Thank you.
నేను తీసి పెట్టాను కదా, సో మళ్ళీ పడిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇంకా గాలి వేస్తే చాలు అది పడిపోతూ ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ ఇలా అయింది. ఇంకా ఈవినింగ్ కాఫీ పెట్టుకున్న, కప్ కాఫీ తీసుకొని ఫ్రెష్గా మళ్ళీ ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు ప్రాన్స్ అండ్ ఫిష్ తీసుకొస్తానన్నారు, ఇంకా రాలేదు, వెయిటింగ్ మా హస్బెండ్ కోసం. కిడ్స్ కోసం ఈరోజు స్నాక్స్ ఏం చేయలేదు, ఫ్రూట్స్ ఉంటే వాళ్ళిద్దరికీ ఫ్రూట్స్ పెట్టాను. సో ఫ్రూట్స్ తినేసి విక్కీ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు, లక్కీ ఆడుకుంటుంది. Alexa, good evening.
Good evening. Tonight, I'm in a silly mood. And getting a little bit silly can really brighten your evening. Want to try it? Just say, let's get silly.
Okay Alexa, play Telugu melody songs.
Telugu Melody, Telugu, Top Jio Tunes from Jio Saavn.
నీ కళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు వెళ్ళకు దయ.
So నేను ఏ వర్క్ చేసుకున్నా ఇలా అలెక్సా ఆన్ చేసి సాంగ్స్ పెట్టుకొని నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటాను. నేను బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా, ఫీలింగ్ అన్కంఫర్టబుల్ అండ్ బాగా హెడేక్ వస్తుంది అన్న టైంలో సాంగ్స్ వింటూ రిలాక్స్గా కాసేపు వర్క్ చేసుకుంటాను. సో అప్పుడు నా స్ట్రెస్ అంతా పోతుంది. సో చెప్పాను కదా ఫిష్ అండ్ ప్రాన్స్ తీసుకొస్తారని, టైగర్ ప్రాన్స్ అండ్ గులివిందలు తీసుకొని వచ్చారు. సో ఫస్ట్ టైం గులివిందలు తీసుకొని వచ్చారు ఇక్కడ. ఎప్పుడు మేము రోహు తెచ్చుకుంటాం ఎక్కువ. నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, నేను ఎక్కువ రోహు ఫిష్ని కుక్ చేస్తూ ఉంటాను. ఢిల్లీలో సీ ఎక్కడుంది, సముద్రం ఎక్కడుంది చెప్పండి. సో అందుకే మనకి సముద్రం చేపలు ఎక్కువగా దొరకవు, ఫ్రెష్గా కూడా ఉండవు. ఎప్పుడు ట్రై చేస్తారు కానాగడ్డలు గులివిందలు తీసుకురావడానికి, కానీ ఇవి దొరకవు. సీ ఫుడ్ ఒక ప్లేస్లో ఫ్రెష్గా దొరుకుతున్నాయి అంట. సో టూ వీక్స్ నుంచి ఆ ప్లేస్కి వెళ్ళి సీ ఫుడ్ని తీసుకొని వస్తున్నారు. లాస్ట్ వీక్ ప్రాన్స్ తీసుకొచ్చారు, ఈసారి ఈ చేపలు అండ్ ప్రాన్స్ తీసుకొని వచ్చారు. సో ప్రెజెంట్ అయితే ప్రాన్స్ని కుక్ చేయట్లేదు, అది రేపు కుక్ చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ చేపల పులుసు పెడతాను. సో ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది అండ్ అలానే ఫ్రై కూడా బాగుంటుంది. వాళ్ళు కట్ చేసేసారు, పీసెస్ సరిగ్గా కట్ చేయలేదు. సో అన్నీ పులుసే పెట్టేస్తాను, తోక ముక్కలు మాత్రం ఒక ఫోర్ పీసెస్ ఫ్రై చేస్తాను పిల్లల కోసం. చేపల పులుసుకి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నా. సో ఇందులో నేను ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్సీ పట్టించాను. కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నా. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకున్నా. అందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నా. సో టమాటో బాగా మగ్గిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుందాం. టమాటో పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు కూడా ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నా. టమాటో పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసుకోవాలి.
Already onions fry చేసినప్పుడు పచ్చిమిర్చి వేసాను, టమాటో పేస్ట్లో పచ్చిమిర్చి వేసాను. సో కారం తక్కువే వేసుకున్నాను, one and half tablespoon వరకు వేసుకున్నాను. సో కిడ్స్ కూడా తినాలి కదా, మళ్ళీ కారం ఎక్కువైపోతే వాళ్ళు తినలేరు. అండ్ ఇక్కడ చింతపండు నానపెట్టాను, ఇప్పుడు ఆ వాటర్ వేసుకుంటున్నా ఇందులో. బేసిక్గా చాలామంది చేపల పులుసు చాలా కష్టం అనుకుంటారు, కానీ కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలా టేస్టీ అండ్ ఈజీగా చేయొచ్చు. ఒకటి, చింతపండు వాటర్ కరెక్ట్గా వేసుకోవాలి. అలానే ఉప్పు, కారం ఈ త్రీ బ్యాలెన్స్ చేసుకొని వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా చేయొచ్చు మనం. సో చేపల పులుసులో మనం కరెక్ట్గా పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. సో పులుపు కరెక్ట్గా ఉంటే మనం చేపల పులుసుని పర్ఫెక్ట్గా చేయొచ్చు. సో ఇక్కడ వాటర్ మరిగిన తర్వాత ఇందులో నేను చేప ముక్కలను వేసుకున్నాను. సో చేపలు సాఫ్ట్ అండ్ టెండర్గా ఉంటాయి కాబట్టి వీటిని మనం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. చేపల పులుసు అవుతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేను తోక ముక్కలకి ఉప్పు కారం పెడుతున్నాను. సో ఫ్రై కోసం సో జస్ట్ ఉప్పు కారం మిక్స్ చేసి పెట్టేస్తున్నా అంతే, ఇంకా ఏమీ వేయట్లేదు మసాలాస్ ఏమైనా. సో ఇంకా ప్యాన్ మీద ఆయిల్ వేసి షాలో ఫ్రై చేసేస్తున్నా. సో ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు ఫ్రై చేసుకోవడమే. చేపల పులుసు ఆర్ ఫ్రై ఏది చేసినా సరే చేపల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకుంటే అది మోర్ టేస్ట్ వస్తుంది. సో ఎప్పుడైనా ట్రై చేయండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసే కన్నా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేస్తే అది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ మన చేపల పులుసు అయితే రెడీ. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇంకా నా దగ్గర కొత్తిమీర లేదు లాస్ట్లో వేయడానికి, సో నేను కొత్తిమీరని స్కిప్ చేసేసాను. సో దీని మీద మూత పెట్టేసి ఇంకా అలా పక్కన పెట్టేస్తున్నా. చేప ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ టూ పీసెస్ తీసేసి ఇంకో టూ పీసెస్ ఉన్నాయి కూడా, అవి కూడా ఫ్రై చేసేసుకుంటే చేపల ఫ్రై కూడా అయిపోతుంది. ఇంకా కర్రీస్ అయితే అయిపోయినట్టే. ఇంకా రైస్ పెట్టాలి. సో రైస్ కూడా పెట్టేసుకుంటాను. సో మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఇప్పుడు యూట్యూబ్లో కొత్తగా ఒక రూల్ వచ్చింది. సో మీరు వీడియోని లైక్ చేస్తారు కదా, లైక్ చేసేటప్పుడు కింద హైప్ వీడియో అని వస్తుంది, అది క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. మీరు ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే అవి నాకు వస్తాయి. సో మీకు ఆ ఆప్షన్ వస్తే ప్లీజ్ అది యూజ్ చేయండి మీరు కూడా. సో నాకు సపోర్టివ్గా ఉంటుంది అండ్ నాకు ఆ పాయింట్స్ యాడ్ అయ్యి నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో మీకు ఎవరికైనా అలా వస్తే ప్లీజ్ ట్రై చేయండి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye guys, take care.